భారతీయ తంతి తపాల సేవల్ని మరింత ఖచ్చితత్వంతో అందించేందుకు ఇండియా పోస్ట్ డిజీ పిన్ సేవల్ని ప్రవేశపెట్టింది. కొరియర్లు, పోస్టులను అన్ని చిరునామాలకు ఖచ్చితత్వంతో చేరవేసేందుకు పిన్ కోడ్లపై ఆధారపడకుండా డీజీ పిన్ను తీసుకొచ్చింది. అసలు డీజీ పిన్ అంటే ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది వంటి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు పోస్టల్ అధికారి శ్రీనివాస శర్మతో మా ప్రతినిధి కృష్ణమనాయుడు ముఖాముఖి.
భారతీయ పోస్టల్ శాఖలో టెక్నాలజీ మరింత ఉపయోగిస్తున్నారు. రకరకాల కొత్త టెక్నాలజీలను తెస్తూ వేగవంతమైనటువంటి సేవలను ప్రజలకు అందిస్తున్నారు. అందులో భాగంగానే కొత్తగా డిజిపిన్ అన్నది వచ్చింది. అయితే ఈ డిజిపిన్ ఎలా పనిచేస్తుంది, దీని ఉపయోగాలు ఏంటి అన్నది మనతో మాట్లాడడానికి పోస్టల్ అధికారి శ్రీనివాస్ వర్మ ఉన్నారు. ఆయన మాటల్లో తెలుసుకుందాం. సార్, అసలు ఈ డిజిపిన్ లేదా డిజిటల్ పిన్ అంటే ఏంటి?
ఇప్పటివరకు సహజంగా పోస్టల్ డిపార్ట్మెంట్లో పిన్ అని వాడుతుంటాం, అంటే పోస్టల్ ఇండెక్స్ నెంబర్. ఈ పోస్టల్ ఇండెక్స్ నెంబర్ అనేది 6 న్యూమరిక్స్, 6 డిజిట్స్తో ఉంటుంది. ఇక నుంచి ఏంటంటే రాబోయే కాలంలో మనం ఈ డిజిపిన్ని తీసుకొస్తున్నాం. డిజిపిన్ ఎలా ఉంటుందంటే ఒక 10 డిజిట్ క్యారెక్టర్ వస్తుంది, ఆ 10 డిజిట్ నెంబర్ వస్తుంది, ఆ 10 డిజిట్లో ఆల్ఫా న్యూమరిక్తో ఉంటుంది. దాంతో ప్రతి లొకేషన్ని, ఇండియాలో ఉన్న ప్రతి పాయింట్ని కూడా 4x4 square metre ఉండే విధంగా, అంటే 16 స్క్వేర్ మీటర్ ఏరియాని ఒక యూనిట్ కింద తీసుకునేటట్టయితే ప్రతి 16 స్క్వేర్ మీటర్ యూనిట్కి కూడా ఒక డిజిపిన్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని డిఏసి అంటారు, డిజిటల్ అడ్రస్ కోడ్ అనేది ఇస్తాం ప్రతి ఈ 4x4 ఏరియాకి.
అయితే డిజిపిన్ అన్నది సామాన్యుడు ఎలా ఉపయోగించాలి, దీన్ని ఎలా ఉపయోగించి ఆయనకు సంబంధించినటువంటి పోస్టు లేదా ఒక వస్తువుని ఇతర ప్రాంతాలకు పంపించాలి?
మనం పోస్టల్ ఇండెక్స్ నెంబర్ అయితే కనుక మనం సహజంగా అన్ని చోట్ల తెలుస్తూ ఉంటుంది. బట్ ఈ డిజిపిన్ అనేది ఏంటంటే ఒక యూఆర్ఎల్ ద్వారా మనం ఈ డిజిపిన్ తీసుకోవడం జరుగుతుంది. HTTPS DAC, DAC అంటే digital address code, dac.indiapost.gov.in/my DigiPin. ఈ యూఆర్ఎల్ కనుక తీసుకున్నట్లయితే యూఆర్ఎల్లో మన డిజిపిన్ అంటే ఏ ఏరియాలో అయితే మనం ఈ డిజిపిన్ అనుకుంటున్నామో ఆ ఏరియా దగ్గర కనుక ఈ సైట్ యూఆర్ఎల్ తీసుకుంటే దానికి ఈ డిజిపిన్ రావడం జరుగుతుంది. ఇప్పుడు సపోజ్ మనం ఇక్కడ ఈ ప్లేస్లో కూర్చొని ఉన్నాము. ఈ ప్లేస్ యొక్క డిజిపిన్ ఏంటి అంటే 47PC75TKFM. ఇది ఈ ఏరియా డిజిపిన్. ఇలా ఇండియా మొత్తంలో ఏ ఏరియాకైనా సరే ఒక డిజిపిన్ని మనం తీసుకోవచ్చు. అలా తెలుసుకోవడం కోసం అని చెప్పి dac.indiapost.gov.in అనే పోర్టల్లోకి యూఆర్ఎల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
అయితే సార్, ఏదైనా ఈ డిజిపిన్ ఉపయోగించి ఏదైనా న్యాచురల్ కెలామిటీస్ జరగడము లేదా ప్రమాదాలు జరిగిన వ్యక్తి అక్కడ ఉంటారు. సో ఆ వ్యక్తికి ఆ ప్రమాదం జరిగినటువంటి ప్లేస్ యొక్క వివరాలు తెలియవు. ఈ డిజిపిన్ ఉపయోగించి ఎలా ఆ వ్యక్తి మరో వ్యక్తికి సమాచారాన్ని పంపించవచ్చు సార్?
ఇప్పుడు మనం మన ఏరియా పిన్ కోడ్ తెలియాలంటే ఎవరినన్నా అడగాలి. కానీ ఒక మొబైల్ ఉన్నా లేదా ఒక ట్యాబ్ కానీ ఒక సిస్టమ్ కానీ ఏదన్నా మన అందుబాటులో కనుక ఉన్నట్లయితే my DigiPin యాప్లో కనుక వెళ్తే ఆ స్పెసిఫిక్ ఏరియాలో ఉండే డిఎస్సి కోడ్ మనకు తెలుస్తుంది. ఈ డిజీ పిన్ని మనం ఎవరికైనా షేర్ చేయొచ్చు. సపోజ్ మీరు చెప్పినట్టుగా ఒక న్యాచురల్ కెలామిటీ వచ్చింది, మనం అక్కడికి అందుకోలేని పరిస్థితిలో ఉన్నాం, ఆ ఏరియాకి మనం చేరలేని పరిస్థితిలో ఉన్నాము. ఆ ప్లేస్ని ఐడెంటిఫై చేయడం కోసం అక్కడ ఉన్న వ్యక్తి వాళ్ళ మొబైల్లో కనుక my DigiPin యాప్కి వెళ్ళి my DigiPin అని కొట్టంగానే ఆ ఏరియా తెలుస్తుంది. మనము ఆ ఏరియా తెలిసిన వెంటనే రివర్స్ కోడింగ్లో ఆ డిజిపిన్ ఏరియా ఎక్కడ, లొకేషన్, లాంగిట్యూడ్ ఏంటి, లాటిట్యూడ్ ఏంటి అని మనకు తెలుస్తుంది. ఒక డ్రోన్కి కనుక ఈ డిజిపిన్ మనం మ్యాప్ చేసినట్టయితే ఆ డ్రోన్ స్పెసిఫిక్గా ఆ డిజిపిన్ ఏరియాకి ఈజీగా చేరుకోగలుగుతుంది.
అయితే pin code, pin index, postal index number అన్నది ఒకటి ఉంటుంది, 6 అంకెల సంఖ్య. మనం చిరునామా రాస్తాం, ఫ్రమ్ అడ్రస్ రాస్తాము, టు అడ్రస్ రాస్తాం. అది కాకుండా ఇప్పుడు దీన్ని ఏ విధంగా రాసి ఉత్తరాలు పంపిస్తాం సార్?
ఇప్పుడు పోస్టల్ డిపార్ట్మెంట్లో రాబోయే కాలంలో IT app 2.0 అంటే అడ్వాన్స్డ్ పోస్టల్ టెక్నాలజీ 2.0 అనే సాఫ్ట్వేర్ తీసుకొస్తున్నారు. ఈ సాఫ్ట్వేర్ ద్వారా మనం బుకింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పటివరకు మనం ఉన్న IT 1.1లో కాకుండా 1.0లో కాకుండా 2.0లో మనం ట్రాన్సాక్షన్స్ బుక్ చేస్తాం. ఆ సాఫ్ట్వేర్ తొందరలో అందుబాటులోకి రాబోతుంది. ఆ అందుబాటులోకి వచ్చిన సాఫ్ట్వేర్లో ఈ డిఎస్సి కోడ్ని కూడా మనం ఇన్కార్పొరేట్ చేయడం జరుగుతుంది. అంటే సపోజ్ మనం ఇక్కడి నుంచి ఒక అడ్రస్కి పంపించాలి అనుకుంటే మన పేరు, మన డిజీ కోడ్, డిఎస్సి కోడ్ ఇక్కడ ఇస్తాము. అలాగే ఎవరికైతే పంపించదలుచుకున్నామో వాళ్ళ పేరు, వాళ్ళ డిజిటల్ పిన్ కనుక ఉన్నట్లయితే ఆ డిజిటల్ పిన్ పేరు, డిజిటల్ పిన్ కనుక ఆ సాఫ్ట్వేర్లో తీసుకుంటే ఆటోమేటిక్గా ఆ డిజీ పిన్కి అటాచ్ అయిన అడ్రస్ని అదే ఐడెంటిఫై చేస్తుంది. ఆ రకంగా మనం తెలుసుకోవచ్చు.
అయితే ఈ డిజిపిన్ అన్నది 10 అంకెల న్యూమరిక్ నెంబర్ ఉంటుందని చెప్తున్నారు. ఒకసారి ఉదాహరణగా చెప్పగలరా సార్ అది ఎలా ఉంటుందో?
ఇప్పుడు మీకు ఇందాక చూపించిన విధంగా ఇప్పుడు my DigiPin, ఈ my DigiPin app యూఆర్ఎల్లోకి వెళ్తాం. dac.indiapost.gov.in అనే యూఆర్ఎల్లోకి వెళ్తాం. వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు చూస్తూ ఉన్నట్టారు ఈ 47PC75TKFM, ఇది ఇక్కడ ఈ ఏరియాకి డిజిపిన్. అలా కాకుండా వేరే డిజిపిన్, వేరే ఏరియా కనుక డిజిపిన్ మీకు కావాల్సి వస్తే ఇప్పుడు మీకు మనం ఈ యాప్లోకి వెళ్ళిన, ఈ యూఆర్ఎల్లోకి వెళ్ళిన తర్వాత సపోజ్ ఈ కొండపల్లి అనే ప్లేస్ ఉందండి. ఈ కొండపల్లి అనే ప్లేస్ మనం క్లిక్ చేసాం, ఇక్కడ డిజిపిన్ వస్తుంది. మీకు ఈ కొండపల్లిలో స్పెసిఫిక్గా ఒక ప్లేస్ కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ ఈ కొండపల్లిలో ఒక హాస్పిటల్ ఉందండి, చిల్డ్రన్స్ హాస్పిటల్. ఈ చిల్డ్రన్ హాస్పిటల్ యూఆర్ఎల్ తెలుసుకోవాలంటే ఇక్కడ కనుక క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా ఆ హాస్పిటల్కి సంబంధించిన డిజిపిన్ 475MK7C4P4 ఇలా ఒక డిజిపిన్ జనరేట్ అవుతుంది. డిజిపిన్ కనిపిస్తూ ఉంటుంది. దాన్ని మనం ఆధారంగా తీసుకోవచ్చు.
అంటే పర్టికులర్గా ఒక ప్రాంతంలో 4x4 తీసుకొని దాన్ని ఫైండ్ అవుట్ చేస్తారని చెప్తున్నారు కదా, అది ఎలా ఫైండ్ అవుట్ చేస్తారో ఒకసారి చూపించగలరా?
అంటే ఇండియా మొత్తాన్ని, ఇండియా మ్యాప్ మొత్తాన్ని కనుక ఒక గ్రిడ్లా తీసుకున్నట్లయితే ఇది మనం తీసుకునే బేస్ అండి. బేస్ గ్రిడ్ ఇది అవుతుంది. బేస్ గ్రిడ్ ఎలా అంటే 2 నుంచి 9 వరకు ఒక నెంబర్స్ ఉంటాయి. అలాగే CFJKLMPT ఈ న్యూ ఆల్ఫాబెట్స్, ఆల్ఫాబెటికల్స్ అనేవి ఆ 8 ఆల్ఫాబెట్స్ ఉంటాయి, 8 న్యూమరిక్స్ ఉంటాయి. ఈ మొత్తాన్ని ఒక గ్రిడ్ లాగా ఫామ్ చేస్తాము. మనం ఏ ప్లేస్ అయితే ఐడెంటిఫై చేద్దాం అనుకుంటున్నామో, సపోజ్ ఇక్కడ కనుక ఒక ప్లేస్ని ఐడెంటిఫై చేసేటట్లయితే ఈ ఫస్ట్ గ్రిడ్లో ఇది 4లో ఉంది. సో ఈ ఏరియాకి 4తో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఈ గ్రిడ్ని కూడా మళ్ళీ ఇలాగే 16 గ్రిడ్స్ కింద మళ్ళీ ఐడెంటిఫై చేస్తాం. అక్కడ వచ్చిన ప్లేస్ని నెక్స్ట్ గ్రిడ్ కింద తీసుకుంటాం. ఇలా వరుసగా ఒక 10 టైమ్స్ గ్రిడ్ని మార్చడం జరుగుతుంది. అంటే మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ఇప్పుడు లెవెల్ 1 తీసుకుంటే లెవెల్ 1లో మనం ఒక ఢిల్లీలో ఉన్న ఒక ఏరియాని మనకు ఐడెంటిఫై చేసినట్లయితే ఈ 3 అనే చోట ఫస్ట్ గ్రిడ్ ఉంది. దీన్ని ఈ 3 ఉంది చూసారు కదా, 3ని మళ్ళీ నెక్స్ట్ గ్రిడ్కి వెళ్ళడానికి ఇలా ఐడెంటిఫై చేస్తాం. ఈ గ్రిడ్ని మళ్ళీ 9 ఈ పార్ట్స్ మళ్ళీ 16 పార్ట్స్ కింద తీసుకుంటాము. 16 కాస్త ఇక్కడ నెక్స్ట్ 9లో ఉంది, ఆ 9ని మళ్ళీ 16 పార్ట్స్ చేస్తాము. J4, ఇలాగే మళ్ళీ 9 L L 8. ఫైనల్గా ఈ 4 అనే చోట అంటే ఓవరాల్గా 10th level వచ్చేసరికి లెవెల్ 10కి వచ్చేసరికి 4 దగ్గర ఆగింది. సో ఓవరాల్గా 39 JL 9 LL 8 T4 అనేది డిజిపిన్ అవుతుంది.
అయితే పూర్తి స్థాయిలో ఈ డిజీ పిన్ అన్నది సామాన్య ప్రజలకి అందుబాటులోకి ఎప్పుడు రాగలదు సార్?
మే ఎండింగ్లో ఆల్రెడీ దీన్ని రిలీజ్ చేస్తున్నారు. మా టెక్నాలజీ పరంగా ఈ APT 2.0 roll out అయిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పోస్టల్ డిపార్ట్మెంట్లో ఈ డిజిపిన్ని వాడటం జరుగుతుంది. బయట వాళ్ళకు కూడా ఇది ఓపెన్ సోర్స్ అండి, ఎవరైనా వాడుకోవచ్చు.
ఖచ్చితత్వమైనటువంటి ప్రాంతంలో వస్తువుని డెలివరీ చేయడానికి డిజిపిన్ ఉపయోగపడుతుందని శ్రీనివాస్ శర్మ గారు చెప్తున్నారు. అంతేకాకుండా ఏదైతే పోస్టల్ డిపార్ట్మెంట్లో కొత్త టెక్నాలజీ 2.0 తీసుకొస్తున్నామో దానికి అనుసంధానం ఈ డిజిపిన్ని చేస్తూ మరిన్ని సేవలు ప్రజలకు నాణ్యతతో అందిస్తామని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ కోటితో కృష్ణంనాయుడు, ETV news, Vijayawada.